మేము 10 నిమిషాల్లో ముగించేస్తాము.
బ్రీఫ్గా చెప్పాను.
ఈ ప్రెస్ మీట్ని మహిళా చేత నిర్వహిస్తుంది. ఈమె పేరు తామాడ వినీత. ఈమె ఫాదరు రాజాంలో శానిటరీ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఈమె తల్లి ఈవిడ కుమారి ఈవిడ పేరు. ఇతని పేరు అరసాడు వెంకటేష్. ఇతని తల్లిదండ్రులేమో వాళ్ళిద్దరు కూర్చున్నారు. వీళ్ళు చాలా దగ్గర బంధువులు. అమ్మాయికి అబ్బాయి మేనమామ అవుతాడు. ఒకటే కులం, అసలు దగ్గర బంధువులు. అంటే ఈమెకి ఆ అబ్బాయి చిన్నాన్న కొడుకు. వీళ్ళిద్దరు గత 8 చిన్నప్పటి నుంచి కూడా పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకున్నారు. 8 సంవత్సరాలుగా కొంచెం డీప్గా ప్రేమించుకున్నారు. అమ్మాయి బీటెక్ చేసింది, 25 సంవత్సరాల అమ్మాయికి. అబ్బాయి ఎంబీఏ చేశాడు, అబ్బాయికి 31 సంవత్సరాలు. ఈ పెళ్లికి సహజంగా పెద్దల అడ్డంకి ఏమి ఉండకూడదు నిజానికి. అయితే వీళ్ళు వినీత వాళ్ళ ఫాదరు ఆయన ఏంటంటే గోవింద్ అతని పేరు. అతనంటే కొంచెం మూర్ఖత్వంతో ఏంటంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకోవాలి కానీ నీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవడం అనే ఒకే ఒక సింపుల్ కారణంతో వీళ్ళ పెళ్లిని ఆయన ఒప్పుకోలేదు. కాళ్ళు పట్టుకొని బతిమలాడినా ఒప్పుకోలేదు. అతను ఒప్పుకోకపోగా అతని తమ్ముడు అయినటువంటి భగవాన్ అనే అతను ఇప్పుడు రిజర్వ్ సిఐగా చేస్తున్నారు. ఇక్కడ వైజాగ్లో చేసేవారు. Vijayanagaram ట్రాన్స్ఫర్ మీద ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో అతను ఉండడం వలన వీళ్ళు ఏంటంటే ఇద్దరు కలిసి అమ్మాయిని బాగా ఫిజికల్గా కూడా హెరాస్మెంట్ చేసి కొట్టి తిట్టి చంపేస్తామని బెదిరించి ఇంట్లో పెట్టేశారు. దాంతో అమ్మాయి ఎలా అయినా ఇంట్లో బయటపడాలని అనుకుంది. మహిళా చేతన సహకారంతో ఆమె ఈవేళ తెల్లవారుజామున ఆమె తల్లి, ఎందుకంటే ఏమి వచ్చేసిందని తెలిస్తే తల్లిని అతను చాలా కిరాతకంగా ఏ పని చేయడానికైనా అవకాశం ఉందనేది వీళ్ళ ఆరోపణ. నేనైతే అతనితో మాట్లాడలేదు, ఎందుకంటే ఇద్దరు మేజర్స్ బంధువులు. ఈ పెళ్లికి ఎవరు ఆటంకపరిచినా చట్టం ఆటంకపరచదు కాబట్టి చట్ట ప్రకారం వీళ్ళకి సంక్రమించినటువంటి హక్కుని బలపరుస్తూ మహిళా చేతన ఈరోజు మా ఆధ్వర్యంలో simhachalam లో ఇప్పుడే వివాహం జరిపించేశాము.
ప్రెస్ క్లబ్ దగ్గర ఉన్నాను.
వివాహం చేసి మీ ముందుకు తీసుకొని వచ్చాము. మీ ముందు పెట్టక్కర్లేదు నిజానికి, కానీ ఆ అమ్మాయికి తండ్రి నుంచి
ప్రెస్ క్లబ్ దగ్గర ఉన్నాను, 10 నిమిషాలు.
ఇంట్లో కాదు, ఈ అబ్బాయిని కూడా చంపేస్తామని
అమ్మాయి వెంకటేష్ కూడా తండ్రి బాబాయ్ నుంచి థ్రెట్ ఉందనేది వాళ్ళు చెప్తారు ఆ విషయం.
నెక్స్ట్ మా
అలాగే తల్లిని కూడా అతను తీవ్రమైనటువంటి చర్య తీసుకునే అవకాశం ఉండడం వల్లనే తల్లి కూడా తెగించి ఇంట్లోంచి బయటకు వచ్చింది. ఈ ప్రెస్ ద్వారా, ఈ మీడియా ద్వారా మేము అతని వీళ్ళ తండ్రిని అడుగుతున్నది ఏంటంటే, నిజమే తండ్రి ఇష్టపడి చేస్తే అద్భుతంగా ఉంటుంది.
మంచిది. కానీ అతనికి ఇష్టం లేదు. అమ్మాయి చూస్ చేసుకున్నది కూడా ఎవరినో కాదు, సొంత మేనమామని. చదువుకున్నవాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు, తగిన వాతావరణంలోనే అతను కూడా ఉన్నాడు. కాబట్టి పాప ఇష్టాన్ని కూడా అతను చూసుకుని ఉంటే బాగుండేది అనేది. ఇప్పటికైనా ఆ అమ్మాయి తెగించి బయటకు వచ్చేసి నా జీవితాన్ని నేను స్వతంత్రంగా నేను నిర్ణయం తీసుకుంటానని ప్రకటిస్తుంది కాబట్టి ఇకనైనా కానీ వాళ్ళని విడిచిపెట్టేస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాము. అదర్వైజ్ మహిళా చేతన వాళ్ళకి ఇవ్వాల్సిన రక్షణ కల్పిస్తుంది, పోలీసుల ద్వారా రక్షణ వాళ్ళకి కలిగేటట్టుగా కూడా కృషి చేస్తుంది. వాళ్ళిద్దరికీ అన్ని విధాలుగా మేము సహకరిస్తామనేది మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. పాప మాత్రం
అమ్మాయికి మాట్లాడు. మీ పేరు చెప్పు.
నా పేరు తామాడు వినీత.
గట్టి చెప్పమ్మా.
నా పేరు తామాడు వినీత. నేను ఈ అబ్బాయిని చాలా ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మేము 8 ఇయర్స్‌గా మేము రిలేషన్‌షిప్‌లో ఉన్నాము. ఈ విషయం ఆల్రెడీ మా డ్యాడీకి ఒకసారి తెలిసింది. తెలిసి అప్పుడు కూడా మేము చాలా సఫర్ అయ్యాము. అప్పుడే వార్నింగ్ అప్పుడు మాకు ఒక ఏంటంటే, ఒకవేళ మీ ఇద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నా సరే టిప్పర్ లారీలతో గుద్దించేస్తాము అలాగే చాలా బెదిరించి భయపెట్టారు. అలా భయపెట్టడం వల్ల మళ్ళీ మేము నార్మల్‌గా ఉన్నాము. ఉండి తర్వాత ఎలాగైనా తల్లిదండ్రులను ఒప్పించే నేను ఈ పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఎంత చెప్పినా సరే చాలా ప్రాధాయపడ్డాను. ఒక 3-4 ఇయర్స్ నుంచి ఎంత మా డ్యాడీ అయితే చాలా రకాలుగా నాకు ఇబ్బంది పెట్టారు. కానీ బయటికి ఏ ఇబ్బంది లేనట్టు నన్ను చాలా బాగా చూసుకుంటున్నట్టుగానే బయటికి అంతా ఉంది గానీ, లోపల చాలా జరగాల్సి నేను చెప్పలేను. కానీ లోపల చాలా జరగాల్సిందంతా నా వెనక కుట్ర జరిగింది. ఇప్పుడు ఏంటంటే మేము మేజర్స్ అయ్యాం కాబట్టి పెళ్లి చేసుకున్నాము. నెక్స్ట్ ఇదే కాకుండా మా బాబాయ్ కూడా, మా డ్యాడీ ఏం చెప్తే మా బాబాయ్ చేయడానికి సిద్ధం. ఆయన ఓన్ డెసిషన్ ఉన్నా లేకపోయినా ఎవరి చేతైనా వాళ్ళైనా వేరే వాళ్ళతోనైనా ఎవరితోనైనా చంపించేస్తాము, మీ ఇద్దరిని చంపించేస్తాము. మెయిన్ థ్రెట్ వెంకటేష్ మైక్ ఉంది, ఆయనకి థ్రెట్ ఉండకూడదు. నెక్స్ట్ మేము పెళ్లి చేసుకుంటే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీని కూడా జైల్లో ఏం చేస్తాము, వేరే ఏమైనా కేసులు పెట్టి మొత్తం మా అమ్మ వాళ్ళ ఊరు తలవరం, వాళ్ళు అక్కడ మా అమ్మమ్మ వాళ్ళు పెద్దమాయ చిన్నమాయ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ మీద కూడా కేసులు వేసి లోపల పెట్టేస్తాము అనేసి బెదిరించారు మమ్మల్ని.
అబ్బాయి.
ఊర్లో వాళ్ళతో కూడా ఊర్లో పెద్ద మనుషులతో కూడా మేము ఆల్రెడీ చెప్పి అడిగిచ్చాము, పలానా పలానా సంబంధం ఎందుకు వద్దంటున్నారు అనేసి. అయినా కానీ వాళ్ళు కేవలం వద్దు అనే అంటున్నారు తప్పితే ప్రాపర్ రీజన్ కూడా చెప్పలేకపోతున్నారు ఎందుకు వద్దు అనేది. ఈ అబ్బాయికి జాబ్ ఉంది, మా క్యాస్ట్, మా ఓన్ రిలేటివ్స్, అన్నిటికన్నా ముందు నాకు ఇష్టం, తనకి కూడా ఇష్టం. నేను ఒక మేజర్ని. సో మేము ఇలాగ ప్రొసీడ్ అయ్యాము. మాకు మా డాడీ వైపు నుంచి మా బాబాయ్ వైపు నుంచి థ్రెట్ ఉంది.
సో మీరు కొంచెం మాకు హెల్ప్ చేయాలి. మేడం సహాయం వల్ల మేము ఈరోజు పెళ్లి చేసుకున్నాము. ఈవిడే మాకు ప్రతి విషయంలోనూ తోడుంటామని చెప్పారు. లైఫ్ లాంగ్ మాకు ఈ థ్రెట్ ఉంది, ఇప్పుడే కాదు. ఏం చెప్పారంటే ఇప్పుడు కాకపోతే 10 years తర్వాత, ఆ తర్వాత అయినా ఎక్కడో దగ్గర దొరికితే మిమ్మల్ని వేసేస్తాం అన్నట్టుగా మాకు ఒకనొక టైంలో వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి మేము ఈవిడ సహాయం తీసుకున్నాము. ఈవిడ మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేశారు.
మాడు కుమారి, నా భర్త పేరు గోవిందరావు, శానిటేషన్ సెక్రటరీ మా వారండి. వాళ్ళిద్దరూ మేజర్లు, ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళకి నచ్చలేదని వాళ్ళిద్దరూ Marriage చేసుకున్నారు. వాళ్ళకి ఇష్టపడి Marriage చేసుకున్నారు సార్. నేనేంటంటే ఇప్పుడు నాకు ఇంట్లో వాళ్ళు చేసుకున్న తర్వాత నాకు రక్షణ ఉండదు కాబట్టి నేను పాపతో వచ్చాను. తర్వాత ఏంటంటే నాకు మా వాళ్ళకి, నాకు నా ఫ్యామిలీ తరఫున అన్నయ్య, నాన్న, తమ్ముడు వాళ్ళందరికీ రక్షణ కావాలి సార్. జరిపిస్తున్నారు.
మీరు వాళ్ళ అబ్బాయి వాళ్ళ తాలూకా, అమ్మాయి తాలూకమ్మా?
అమ్మాయి కాదు,
అబ్బాయి వాళ్ళు ఎప్పుడైనా సరే మీరు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడారా?
అమ్మాయి తల్లి, తల్లి ఈవిడే,
నేను
అమ్మాయి తాలూకు తల్లిదండ్రులతో, అబ్బాయి తల్లిదండ్రులు
అమ్మాయి తల్లి ఈవిడే. ఇదిగో వీళ్ళిద్దరు
వాళ్ళు
అంటే ఎప్పుడైనా మీరు ఇలా ఈ విషయం మీద తెలిసిన తర్వాత మీరు మాట్లాడుకున్నారా?
వీళ్ళు బంధువులేనండి.
మా చిన్నాన్న పిన్ని వాళ్ళు,
Okay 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 okay
చిన్నాన్న కొడుకు అబ్బాయి.
సొంత చిన్నాన్న పిన్ని వాళ్ళు.
right
ఈ అమ్మాయికి పెళ్లి చేస్తామని మాకు తెలియకుండా అమ్మాయికి ఇంకొకరికి చేసేస్తామని చెప్పిన తర్వాత ఈ మాటలన్నీ బయటకు వచ్చేసారు. మేము అడిగాము, ప్రాధాయపడ్డాము. మా మరిది గారికి మా ఆయనకి కాలు పట్టుకొని ప్రాధాయపడి అన్నీ చేసినా సార్ వాళ్ళు వినిపించుకోలేదు. నాకు ఒక్కగానొక్క పాప అండి. అందుకంటే మరి ఇంకేంటి చెప్పండి, పిల్లలతో కదండి ఏదైనా సరే వాళ్ళు జడిపించి నాకు కూడా పాప ఏమైపోద్దని భయంతో నేను కూడా వాళ్ళతో వచ్చాను.
ఓకే.
ప్రెస్ నోట్లు తీసుకోండి, ఎందుకంటే మీ పేర్లు ఇవన్నీ, పేర్లు అన్నీ కావాలి.
కూర్చోమ్మ, తీసుకుంటాను, కూర్చో కూర్చో. వచ్చేస్తానమ్మా.
ఇవిడికి ఇవ్వండి,
పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వాళ్ళు పైకెత్తమ్మా.
ఇవ్వండి, ఇద్దరు పట్టుకోండి. కొద్దిగా నుంచి లైట్ అంతే.
ఆగే ఒక నిమిషం ఆగే. ఆగలా
వస్తుంది వెనక్కి
ఇంకా అలాగ వస్తూనే ఉంటారు పర్లేదు.
వెనకరండి.
వస్తానని.
ఈసారి
హలో, చెప్పండి. వేసాను వేసాను, పంపించాను.
మరి నాకు ఫోటో తీసుకుని తర్వాత
ఆ.
ఇది ఒకటి చాలు.
కావాలంటే ఒకటి తీసుకున్నాను, పర్వాలేదు. ఎవరికైనా కావాలంటే ఒకటి తీసుకున్నాను, నష్టం ఏం లేదు.
ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా ఒకరు ఉన్నారా?
ఇదిగో అమ్మాయి తల్లి ఈవిడ.
మాట్లాడించండి.
ఇదంతా జిఎంసీ.
James.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.